Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనము కంబగిరి సిల్క్ శారీస్ తెలుసు కదా మీకు ఆల్రెడీ. ఇక్కడ చూస్తే వాళ్ళవే అనమాట, సొంత మగ్గాలు అనమాట, వీళ్ళే తయారు చేస్తారు. ప్యూర్ పట్టు చీరలు కావాలనుకుంటే ఒకసారి వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఎట్లా బ్రో, ఇది సొంతంగా మీరే తయారు చేస్తారు కదా,
ఇదైతే మన సొంత మగ్గం అండి. ఇట్లాంటివి అయితే మనకి ధర్మవరం అంతా ఉన్నాయి మగ్గాలు, మన ఓన్ మగ్గాలు. ఇప్పుడైతే మనకి సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంది ఆర్డర్స్ ఇచ్చి ఇట్లాంటివి నేర్పించుకుంటారు.
అంటే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు,
ఫస్ట్ గా కస్టమైజ్ చేపిస్తున్నారు, చాలా అట్లా చాలా చేపిస్తున్నారు. వాళ్ళందరికీ చాలా thanks అండి, ఇంతలా మా షాప్ను ఆదరిస్తున్నందుకు. కస్టమర్స్కి, పర్చేజ్ చేస్తున్న వారికి, చేయబోతున్న వారికి, చేసిన వారికి, అన్న సబ్స్క్రైబర్స్కి చాలా మందికి మాకైతే చాలా ధన్యవాదాలండి ఇంతలా మా షాప్ను ఆదరిస్తున్నందుకు. చాలా మంది అయితే ఇప్పటికి కూడా ఆర్డర్స్ ఉన్నాయి, వాళ్ళకి ఖచ్చితంగా పంపిస్తామండి. టైం టు టైం మీకు హోమ్ డెలివరీ వస్తుంది, మీకు ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. మా మీద నమ్మకం ఉంచండి.
ఎందుకంటే వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు కాబట్టి మీకు ట్రస్టెడ్ అండి, అంతా ఎటువంటి ఇబ్బంది లేదు.
అవును,
హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్, ప్రతి రూపాయికి మీకు వాల్యూ అయితే ఉంటుంది ఇక్కడ తీసుకుంటే.
చాలా మంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారండి. మేము ఏమంటే మాకు సొంత మగ్గాలు, వీవింగ్ ఉంటుంది, మీరు మమ్మల్ని నమ్మొచ్చు, మీకు ఖచ్చితంగా హోమ్ డెలివరీ వస్తుందండి. మీరు ఏమంటే అమౌంట్ వేస్తాను, మీకు ఖచ్చితంగా నెక్స్ట్ డే పార్సిల్ కట్టి మీకు ట్రాకింగ్ ఐడి వాట్సాప్ చేస్తామండి.
కావాలంటే కింద తీసుకున్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేస్తే, తీసుకో అంటే అవును తీసుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, తీసుకుంటున్న వాళ్ళకి ఐడియా వస్తుంది, క్లారిటీ ఉంటుంది.
తీస్ అవునండి, ప్లీజ్, మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. తీసుకున్న వాళ్ళంతా కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాల్సింది చా అవునండి, అవును, చాలా మందికి క్లారిటీ వస్తుందండి.
అయితే చూడొచ్చు, ఇది వచ్చేసి ప్యూర్ పట్టు చీరలు దీంతో తయారు చేస్తారు, పవర్లూమ్ కాదు, pure handloom hand.
pure hand made అండి, Handloom pure pattu sarees మా తయారయ్యే మగ్గం అండి ఇది.
Okay
జాకాలన్నీ ఇలా వస్తాయి, వీవింగ్ ఉంటుంది అంతా, ఓన్ manufacturing జరుగుతుందండి.
okay ఇంకా లేట్ చేయకుండా మరి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, ఒకసారి మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం మన వీడియో అయితే.
చాలా ఉన్నాయి. షా షాప్లోకి అయితే వెళ్దామండి. మీకు ప్రతి ఒక్క శారీస్ చూపిస్తాం, ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ అన్ని ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. చాలా thanks అండి అందరికీ, thanks.
దయచేసి ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి, అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, ఇప్పుడైతే మనం షాప్లోకి వచ్చేసాము. మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ నుంచి మీకు అందరికీ చూపిస్తున్నాము. ఇది వచ్చేసి పోచంపల్లి కాటన్ అండి, హోల్సేల్ ప్రైస్. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ అండి, పన్నెండు వందల యాభై
స్టార్టింగ్ ప్రైస్ అప్పుడు ఇది మన షాప్లో
starting price. Starting price
Pochampally cotton sarees, cotton sarees summer ఎలానో వచ్చింది కాబట్టి బెస్ట్ కలర్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి.
Pochampally cotton sarees పళ్ళు. అవును, ప్రతి శారీలోనూ కలర్స్ అవైలబుల్ అండి. ఇందులోనే బుటా అండి, స్మాల్ బార్డర్లో బుటా వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఇదెంత బ్రో ప్రైస్?
ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ అండి, పన్నెండు వందల యాభై, పన్నెండు వందల యాభై అండి.
పన్నెండు వందల యాభై రూపాయలు.
pattu sarees అండి, గద్వాల్ పట్టు.
గద్వాల్ పట్టు శారీసా బ్రో?
అంటే సెమీ పట్టు అండి. ఇదైతే చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఈ శారీస్ అయితే చాలా మందికి అయితే ఇవ్వలేకపోయినాము, చాలా మంది అడిగారు, స్టాక్ అయితే వాళ్ళకి అవైలబుల్లో లేక చాలా మందికి ఇవ్వలేకపోయినాము. వాళ్ళందరికీ సారీ అండి. ఇప్పుడైతే స్టాక్ వచ్చేసింది, చాలా మందికి అయితే ఫొటోస్ పంపించాము, వాళ్ళు ఓకే చేశారు. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాం వీడియోలో. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, లైట్ వెయిట్ పట్టు శారీ. ఇదైతే Only sixteen hundred fifty అండి, పదహారు వందల యాభై రూపాయలు.
Price bro? పదహారు వందల యాభై రూపాయలు. కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
కలర్స్ అవైలబుల్ అండి. శారీ పెట్టినాము, చాలా మందికి అయితే ఈ శారీ ఇవ్వలేకపోయినాం, ఎందుకంటే స్టాక్ అవైలబుల్లో లేదు.
షూర్.
చాలా మంది ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు ఇదే శారీని అడిగారు.
క్వాలిటీ కూడా చాలా బాగుంది బ్రో.
క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది, రివ్యూస్ కూడా బాగా వచ్చాయి నాకు.
క్లాత్ బాగుంది, ప్రైస్ కూడా మంచి రీజనబుల్.
రీజనబుల్ ప్రైస్లో ఎక్సలెంట్ శారీ.
హోల్సేల్ రిటైల్ అండి రెండు.
అవును, దాంట్లో ఇది ఒక కలర్ అండి, ఇట్లా వస్తుంది.
కలర్స్ అయితే చాలా బాగుంటాయి.
దీంట్లో మెనీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మేము వాళ్ళకి కొరియర్ చేస్తాము. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Free shipping all over India.
Free shipping all over India free shipping ఉంటుందండి.
సింగిల్ శారీ కూడా తీసుకున్నా కూడా
సింగిల్ శారీ నుంచి ఎన్ని శారీస్ అయినా మేము ఫ్రీ షిప్పింగ్ అయినా పంపిస్తాము.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా శారీస్ చాలా ఉన్నాయి, వన్ by one చూద్దాం.
మెనీ కలర్స్ అవైలబుల్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఓన్లీ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను వీడియోలో చూపించడానికి. నెక్స్ట్ వచ్చేసి మనకి సెమీ పట్టులోనే సెల్ఫ్ కలర్స్, గోల్డ్ జరీ వస్తుంది. ఇది పళ్ళు అంతా ఇట్లా వస్తుంది అండి. చాలా అంటే చాలా రిచ్ పళ్ళు, ఫినిషింగ్ అంతా ప్యూర్ పట్టు ఫినిషింగ్ ఉంటుంది.
మ్యాంగోస్ వచ్చేసి చాలా బాగుంది.
మామూలుగా సెల్ఫ్ అంటే సిల్వర్ జరీ వస్తూ ఉంటాయి, ఇవి అట్లా రావండి.
ఇది వచ్చేసి బార్డర్,
ఇవి వచ్చేసి గోల్డ్ జరీ శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి ఇవన్నీ.
ఇది వచ్చేసి పళ్ళు.
ఫంక్షన్ వేర్ శారీస్.
శారీ చూపి బ్రో ఒకసారి.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఇదండి శారీ డిజైన్ అంతా ఇది.
శారీ
ఇది బార్డర్ డిజైన్ ఇది.
అంతా న్యూ ప్యాటర్న్
ప్రైస్ బ్రో
జాల్ వర్క్ టైప్లో. ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది బ్రో, పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు.
మార్కెట్ ప్రైస్ వచ్చేసి టూ ఎయిట్ నుంచి త్రీ ఎయిట్ వరకు ఉంది.
ఆహా,
షాపుని బట్టి సెల్లింగ్ ప్రైస్ ఉంది. ఇవి ఇప్పుడు మూమెంట్ బాగుందండి. శారీస్ అయితే చాలా మంది పర్చేజ్ చేస్తున్నారు.
ఈ శారీస్
నెక్స్ట్ ఇదే టైప్లోనే చెక్స్ డిజైన్స్లో ఇది లేటెస్ట్ మోడల్.
చెక్స్లో చాలా మంది ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ కాబట్టి ఎక్కువ పర్చేసింగ్ చేస్తున్నారు.
అవును, ట్రెండింగ్ ట్రెండ్ నడుస్తుంది. బార్డర్ గెటప్ అంతా చాలా బాగుంటుంది దీనికి. సెల్ఫ్ కలర్ గోల్డ్ జరీలో ఇలాంటి శారీస్ ఎక్కువ లైక్ చేస్తున్నారు. మాకు ఆర్డర్స్ కానీ ఈ టైప్లో ఎక్కువ ఉన్నాయి orders.
Cost bro same అంతేనా?
Same same eighteen hundred వస్తుంది నా.
ఏ బయట ఈజీగా రెండు వేల ఐదు వందలు మూడు వేలు అట్లా ఉంటాయి,
మామూలు హోల్సేల్ ప్రైజే అది. రిటైల్ ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ కూడా ఉంది.
ఫోర్ వరకు.
వచ్చేసి మనకి సెమీ పట్టులోనే కుట్టు శారీ, గ్రీన్ బార్డర్తో నేవీ బ్లూ టైప్లో వస్తుంది కలర్ అండి. ఇది పేస్టల్ కలర్లో చాలా అంటే చాలా బాగుంటుంది. జాల వర్క్ టైప్లో వస్తుంది. బ్రోకెట్ అంతా శారీ అంతా ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఇట్లా వస్తుందండి, ఆపోజిట్ బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు, గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
ఇది వచ్చేసి బార్డర్. ఇది ఎంత నెంబరు ప్రైస్?
లేదు బ్రో, ఇది కొంచెం స్టిచ్చింగ్ వస్తుంది కదా, స్టి మారుతుంది బ్రో. ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది బ్రో, రెండు వేల ఎనిమిది వందలు.
ఆహా, రెండు వేల ఎనిమిది వందలు. ఇవంతా నాలుగు వేలు ఐదు వేలు పడే చీరలు మీకు
నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు కూడా అమ్ముతున్నారు బ్రో.
ఇక్కడ బెస్ట్ ప్రైస్ మీకు రెండు వేల ఎనిమిది వందలు. Free shipping అది కూడా all over India.
Weaver to direct customer sale bro.
అవును బ్రో, మీ దగ్గర అయితే అదే ఉంది.
నెక్స్ట్ వచ్చేది అదే ప్యాటర్న్లోనే మీరా మీనా వర్క్ వస్తుంది బ్రో. ఇది గోల్డ్ శారీ, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది కూడా బెస్ట్ సేలింగ్ ఉంది బ్రో.
బార్డర్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఇప్పుడైతే బాగా మూమెంట్, బాగా అందరూ ఆర్డర్స్ ఇచ్చి తీసుకుంటున్నారు. కలర్ కాంబినేషన్స్ వెయిట్లెస్ ఇప్పుడు.
పళ్ళు కూడా రిచ్గా ఉంది. లైట్ వెయిట్ శారీ,
అవును బ్రో, ఇప్పుడు చూపించిన శారీస్ అన్ని లైట్ వెయిట్ శారీస్. చాలా మంది డౌట్ పడుతున్నారు ఇవైతే చాలా బరువు ఉంటాయి అన్నట్టు. బరువు అయితే ఉండవు, చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్ టైప్లో వస్తాయండి.
సాఫ్ట్ ఉంది,
నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాటర్న్లోనే పట్టు బై పట్టు శారీస్ అండి ఇవి. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్ వస్తుంది. ఇట్లా పళ్ళును ఇట్లా వస్తుంది బార్డర్,
రిచ్గా ఉంది బ్రో పళ్ళు.
చాలా రిచ్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ ప్లెయిన్.
బార్డర్ ఇది
చాలా మంది ప్లెయిన్ ఇష్టపడుతుంటారు వర్క్ చేయించుకోవడానికి, దీనికైతే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ డిజైన్స్ అన్ని లేటెస్ట్ డిజైన్స్ అండి. మా దగ్గర ఒకసారి ఒకసారి చూపించిన వీడియోలో నెక్స్ట్ ఇంకా ఆ డిజైన్స్ చూపిము, ఉండవు కూడా, అప్డేట్ వర్షన్స్ వస్తూ ఉంటాయి.
వేరే వేరే వస్తుంటాయి. మీరు కావాలంటే మళ్ళీ మళ్ళీ తెప్పిస్తారు అంతే. వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు, హోల్సేల్ ప్రైస్లో ఇస్తారండి.
చాలామంది అవును చాలామంది స్క్రీన్ షాట్లు తీసి పంపిస్తుంటారు. అవి అవైలబుల్లో లేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి నెక్స్ట్ టైము వాళ్ళకి తెచ్చిచ్చి తెప్పిస్తాం.
రిప్ మళ్ళీ కావాలంటే తెప్పిస్తారు అంతే. కొత్త వాళ్ళు చూస్తున్నా కూడా చూడండి, మంచి మంచి శారీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా వన్ బై వన్ చూద్దాము, ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. స్కిప్ చేద్దండి వీడియో అయితే.
నెక్స్ట్ వచ్చేసి మనకి పట్టు బై పట్టులోనే ఇది లైట్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ టైప్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కలరు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది,
రిచ్గా ఉంది పళ్ళు,
రిచ్ పళ్ళు వస్తుంది. కాంబినేషన్ రేర్ కాంబినేషన్స్ అండి ఇవి. కంచి మెరూన్లో పిస్తా గ్రీన్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ప్లెయిన్. ఇది పళ్ళు, బార్డర్ వచ్చేసి ఇదండి. టోటల్ శారీ అది. కాంబినేషన్ బాగుంది బ్రో.
కాంబినేషన్స్ అన్నీ వీటిలో ప్రతి ఒక్క దాంట్లో మీకు చూపించే దాంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ప్రైస్ బ్రో ఇది
టూ ఎయిట్ అండి, రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు.
నెక్స్ట్ వచ్చేసి మనకి మీనా వర్క్తో లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పడుతుంది. దీనికి అట్రాక్షన్ అంతా మెయిన్ మీనా వర్క్ వస్తుందండి. దీంట్లో డబల్ మీనా వస్తుంది, గోల్డ్ విత్ సిల్వర్ బుట్ట.
మంచి డిజైన్ వచ్చింది. రెండు మిక్స్ అయినా
అవును, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి పళ్ళు కూడా.
చూడండి, కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్,
ప్లెయిన్ బ్లౌజ్
ప్లెయిన్ బ్లౌజ్
ఇది అంతే రెండు వేల ఎనిమిది వందలు అండి, ఫ్రీ షిప్పింగ్.
రెండు వేల ఎనిమిది వందలు వస్తుంది. ఇది కూడా న్యూ ప్యాటర్న్ అండి, మార్కెట్లో కొత్తగా వచ్చింది. ఈ టైప్ కూడా చాలా మంది అడుగుతున్నారు.
మంచి డిజైన్స్ ఉన్నాయి.
మనకి సెల్ఫ్లో సిల్వర్ జరీ అండి. ఇది మార్కెట్ ప్రైస్ మనకి హోల్సేల్ ప్రైస్ పద్దెనిమిది వందలు ఉంది, ఎయిటీన్ హండ్రెడ్. కానీ మనం సిక్స్టీన్ ఫిఫ్టీకే ఇస్తున్నాం, పదహారు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాము హోల్సేల్ ప్రైస్. చాలా అంటే చాలా బాగుంటాయి. శారీ మొత్తం సెల్ఫ్, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. సెల్ఫ్ కలర్స్కి గ్రాండ్ పళ్ళు రాదంటుంటారు చాలా మంది, ఇదైతే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది బ్లౌజ్, నెక్స్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
టోటల్ సెల్ఫ్ కలర్ అండి, చాలా బాగుంది.
అవును.
పదహారు వందల యాభై. దీనిలో అయితే కలర్స్ చాలా ఉన్నాయి. ఇంకా ప్యూర్ ఉన్నాయండి శారీస్, చాలా బాగుంటాయి ఇవి, స్కిప్ చేయొద్దండి.
నెక్స్ట్ నెక్స్ట్ మనం ప్యూర్లోకి వెళ్ళిపోదామండి. ప్యూర్ పట్టు శారీస్ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గర ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి.
వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి బెస్ట్ ప్రైస్కి ఇస్తారనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకి బార్డర్లెస్లో ఇలా వస్తుందండి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
ఫుల్ ప్లెయిన్ ఉంది బ్రో ఇది,
ఇది ఇప్పుడు చాలా మంది ఆర్డర్స్ ఇచ్చి చేయించుకుంటారు బ్రో, అదే పనిగా.
అదే పనిగా. ఆహా,
పళ్ళు అంతా ఇట్లా రిచ్గా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
చాలా గ్రాండ్గా ఉంది.
శారీ వచ్చేసి మనకి శారీ మొత్తం ప్లెయిన్, బార్డర్ కూడా ప్లెయిన్ టైప్లో వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది శారీ అంతా ఇట్లా వస్తుంది.
ప్లెయిన్ అండి, టోటల్ ప్లెయిన్. ఇది బార్డర్.
దీంట్లో ప్రతి శారీలో మెనీ కలర్స్ అవైలబుల్ అండి.
ప్రైస్ బ్రో ఇది
ప్రైస్ ఇది వచ్చేసి only eight thousand five hundred అండి, ఎనిమిది వేల ఐదు వందలు.
ఎనిమిది వేల ఐదు వందలు జస్ట్
మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీన్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్ థౌజండ్ ఇట్లా
ఆ రేంజ్లో ఉంది.
షాపుని బట్టి సేలింగ్ ప్రైస్ ఉంది.
ఇక్కడ వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు.
Best price. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మీకు చూపించిన దాంట్లో కలర్ అండి, గోల్డ్ కలర్ వస్తుంది శారీ మొత్తం. చాలా మంది ఈ గోల్డే మాకు ఆర్డర్స్ ఇచ్చి నేర్పించుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకి వీటిలోనే సిల్వర్ జరీ అండి, బార్డర్లెస్లో సిల్వర్ జరీ, బార్డర్ మీద మీనా టైప్లో వచ్చేస్తుంది. ఇది లేటెస్ట్ trending ట్రెండింగ్ డిజైన్.
హెవీ వర్క్ ఉంది.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, బార్డర్ గెటప్ రిచ్గా ఉంటుందండి. ఇది పళ్ళు. నెక్స్ట్ ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి, చాలా అంటే చాలా రిచ్గా వస్తుంది. అది బార్డర్ గెటప్. నెక్స్ట్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. వర్క్ ఏమన్నా వేయించుకోవాలన్నా వేయించుకునే అవైలబుల్ ఉంది.
ఇదంతా ప్యూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు చీరలు.
ప్యూర్ పట్టు శారీ, హ్యాండ్లూమ్ అండి. మనకి మీకు మగ్గం దగ్గర చూపించాం కదా, అట్లా హ్యాండ్లూమ్స్ వస్తాయి.
కాస్ట్ బ్రో ఇది same.
సేమ్ అండి, Eight thousand five hundred వస్తుంది. రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ శారీ.
ఇంకా వన్ బై వన్ చూడాలంటే చాలా ఉన్నాయండి ప్యూర్లో వీళ్ళ దగ్గర. వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు, బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. ఇది కూడా సెల్ఫే.
ఇవన్నీ లేటెస్ట్ ప్యాటర్న్స్ అండి. సెల్ఫ్లోనే బార్డర్లెస్, బార్డర్ ఉండదు దీనికి. గ్రాండ్ పళ్ళు వస్తుంది దీనికి.
చూడండి ఎంత బాగుంది అసలు శారీస్ అయితే.
పళ్ళు అంతా చాలా ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
ప్లెయిన్ బ్లౌజ్, ఇదంతా పళ్ళు అండి, రిచ్గా ఉంది అసలు, చాలా గ్రాండ్గా ఉంది. ఇది టోటల్ శారీ అన్నమాట. బార్డర్ అయితే బార్డర్లెస్ కాబట్టి ఏం లేదు.
ఇవన్నీ కాంచీపురం ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవన్నీ. ఇది వచ్చేసి నైన్ థౌజండ్ వస్తుంది.
తొమ్మిది వేలు.
వీవింగ్ ఉంటుందండి. ఇది చాలా ఇప్పుడు మంచి ట్రెండింగ్ నడుస్తుంది. చాలా మంది ఇట్లాంటివి లైక్ చేస్తున్నారు, అడుగుతున్నారు, ఆర్డర్ చేస్తున్నారు. వీటిలో నెక్స్ట్ వచ్చేసి మనకి బార్డర్లో మీనా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. చీర అయితే ఇట్లా వస్తుంది. చీర మొత్తం చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. కొంతమంది డౌట్గా అడుగుతుంటారు శారీస్ బాగుంటాయా అట్లా ఇట్లా అని. మనకు అట్లా డౌటే అవసరం లేదండి. మన దగ్గర అయితే చీరలు రీజనబుల్లో బెస్ట్ శారీస్ ఇస్తున్నాము. మీకు ఈ చీరలు కూడా చాలా నచ్చుతాయండి, ఖచ్చితంగా నచ్చుతాయి.
నిజంగానే చాలా బాగున్నాయండి శారీస్.
డిజైన్స్ అన్నీ కంప్యూటర్ కంప్యూటర్ డిజైన్స్ టైప్లో చేపిస్తామండి, హ్యాండ్ వర్క్లోనే.
వచ్చి చూసినారంటే నిజంగా ఆశ్చర్యపోతారు.
చాలా అంటే చాలా రిచ్గాను ఉంటుంది.
ప్యూర్ ఇంక ఇవన్నీ.
ప్యూర్ పట్టు శారీస్. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ థౌజండ్ వస్తుందండి. ఈ స్టిచ్చింగ్ వస్తుంది ఇక్కడ బుట్ట, ఈ ఈ కలర్ వచ్చింది అండి. ఇది వచ్చేసి మనకి స్టిచ్చింగ్ వస్తుంది. ఎయిటీన్ థౌజండ్ స్పెషల్ జరీ వస్తుందండి. జరీ కూడా మీకు గ్యారంటీ జరీ వస్తుంది, కాంచీపురం జరీ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. త్రీ డీ టైప్లో బ్రోకెట్ వస్తుందండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది కూడా ప్యూరా బ్రో?
వెడ్డింగ్కి కానీ ప్యూర్ పట్టు శారీ, ప్యూర్ పట్టు హ్యాండ్మేడ్.
ప్యూరే ఇది కూడా.
బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. రిచ్ పళ్ళు, పళ్ళు అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. Border border getup special attraction ఉంటుంది దీనికి.
టోటల్ శారీ ఇదండి.
శారీ అయితే ఇట్లా మీకు ఇట్లా వస్తుందండి శారీ అంతా.
ఇది ప్రైస్ బ్రో పద్దెనిమిది వేలు.
టెన్ థౌజండ్ వస్తుందండి, పద్దెనిమిది వేలు వస్తుంది.
ప్యూర్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అండి ఇది, ప్యూర్ పట్టు చీరలు.
ఒరిజినల్ పట్టు శారీ.
కలర్స్ అయితే చాలా ఉంటాయి, డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. వెడ్డింగ్ కలెక్షన్కి విజిట్ చేయాలనుకుంటే ఒకసారి అయితే కంబగిరి సిల్క్స్ అండి, ధర్మవరంలో.
చాలా మంది మనకి డిస్కౌంట్ ఇవ్వలేదు అడుగుతున్నారు, ఖచ్చితంగా ఇస్తామండి. మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అండి ప్యూర్ పట్టులో ఇది వచ్చేసి న్యూ ట్రెండింగ్ డిజైన్ అండి. బార్డర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే న్యూ ట్రెండింగ్ అండి. ఆర్డర్స్ అంటే చాలా అంటే చాలా ఆర్డర్స్ వచ్చినాయి దీని మీద.
బార్డర్ గెటప్ హైలైట్గా వస్తుందండి.
బార్డర్ హైలైట్ ఉంది బ్రో.
ఇదైతే ఇప్పుడు న్యూ ట్రెండింగ్ డిజైన్.
ఇది వచ్చేసరికి చూడండి
పళ్ళు అయితే చాలా రిచ్గా వస్తుంది పళ్ళు. దీనికి మెయిన్ అట్రాక్షన్ అంతా బార్డర్ గెటప్ అండి. పళ్ళు ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ. బార్డర్ గెట్
టోటల్ శారీ అంతే ఇది.
కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి దీనికి.
ఇది రేర్ అనుకుంటా బ్రో కాంబినేషన్ కూడా.
ఎవరన్నా మీకు ఈ స్క్రీన్ షాట్ తీసి మాకు దీంట్లో కలర్ కాంబినేషన్ కావాలన్నా పంపిస్తామండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ శారీ నచ్చుతుంది. న్యూ ట్రెండింగ్ డిజైన్ అండి.
ఇటువంటి మంచి శారీస్ కావాలనుకుంటే ఒకసారి కనిపిస్తుంది నెంబరు, ఫోన్ చేయండి.
శారీస్ శారీస్ చాలా మంది బరువు ఉంటాయి అనుకుంటున్నారు, లేదండి. చాలా అంటే లైట్ వెయిట్ అయితే ఖచ్చితంగా లైట్ వెయిట్ వస్తుంది శారీ మొత్తం. అండి ఇంతకుముందు చూపించిన శారీ లాగే సేమ్ ప్యాటర్న్ సేమ్ శారీ అండి. సెంటర్ డిజైన్ బార్డర్ డిజైన్ మారుతుంది. ప్రతి దాంట్లో కలర్ సెట్ అవైలబుల్ అండి. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ థౌజండ్లో వచ్చేస్తుంది శారీ.
ఇంతకుముందు చూసింది బ్రో
ఇంతకుముందు చూసిన same pattern bro, same ప్రైస్ కూడా అంతే వస్తుంది.
same price కూడా అంతేనా బ్రో?
Next same Eighteen thousand వస్తుంది.
అదండి eighteen thousand. చూడండి చాలా బాగుంటాయి అన్నమాట శారీస్. మంచి మంచివి అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. ప్యూర్ అండి, ఇవంతా ప్యూర్ వస్తాయి.
ప్యూర్ pattu sarees,
ఇది ఎయిటీన్ థౌసండ్, ఇది కూడా అంతే అండి. సేమ్ దాంట్లోనే డిజైన్ వేరే అన్నమాట అంతే.
హ్యాండ్ మేడ్ ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి స్పెషల్ అంతా ఈ స్టిచ్చింగే, మెయిన్ అట్రాక్షన్ అంతా ఈ స్టిచ్చింగ్ అండి.
కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఈజీగా మీరేమన్నా బిజినెస్ పెట్టాలన్నా కానీ పెట్టుకోండి, ఎందుకంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. వెడ్డింగ్ కలెక్షన్స్కి ఇక్కడికి వచ్చారంటే మంచి మంచివి అయితే మీకు డిజైన్స్ కానీ కలర్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటాయి.
చాలా మంది మమ్మల్ని ఏమడుగుతున్నారంటే నా ఇప్పుడు మాకు డిస్కౌంట్ ఇవ్వరా అట్లా ఇట్లా అని అడుగుతున్నారు. మేమేం చేస్తున్నాం అంటే మేము మగ్గం ప్రైస్కే మగ్గం ప్రైస్కి మేము వాళ్ళకి డైరెక్ట్ ఇస్తున్నాం.
అవునులే బ్రో,
దాంట్లో మళ్ళీ తగ్గించడం అంటే మాకు నష్టమేనా, అది వాళ్ళు గుర్తు
అవును బ్రో కరెక్ట్. ఇవే షోరూంలో అయితే ఈజీగా యాభై వేలు ఆ రేంజ్లో ఉంటాయి.
ఈ ఈజీగా ఉంటుంది అన్న. కాంచీపురం ఇక్కడ వెళ్తే ఈ శారీస్ అంతా ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ ఈజీగా అమ్మేస్తున్నారు.
చూడండి మీరే డిజైన్ కానీ. అవునులే బ్రో, ఈజీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఓన్లీ పద్దెనిమిది వేలు అండి.
పద్దెనిమిది వేలు అంతే అండి.
వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి మీకు ఇస్తున్నారు.
వీవర్ ప్రైజ్ అండి ఇది వచ్చేసి వీవర్ ప్రైజ్ వస్తుంది మనకి. శారీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి వీటిలోనే బార్డర్ గెటప్ అండి. ఇది వచ్చేసి మనకి స్పెషల్ జరీలో వస్తుంది, టూ గ్రామ్ గోల్డ్ అంటారు. ఇది కూడా మనకి కొంచెం కాస్ట్ వస్తుంది, కానీ మనము రీజనబుల్ ప్రైస్లోనే టెన్ థౌసండ్ ఇస్తున్నాము.
ఇది కూడా అంతే అండి, ప్యూర్ వస్తుంది.
ప్యూర్ పట్టు శారీ,
పద్దెనిమిది వేలు, ఇది కూడా ఎయిటీన్ థౌసండ్.
బార్డర్ గెటప్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ అంటే ఇట్లా వస్తుంది. ఇదంతా శారీ అండి.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి బ్రో మీ దగ్గర.
అవును,
ఇవంతా ప్యూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్.
శారీస్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి బ్రో.
అవునులే బ్రో, వీక్లీ వీక్లీ చేస్తుంటారా బ్రో?
వీక్లీ.
ప్యూర్ చూడండి ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ పట్టు శారీస్ సాఫ్ట్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి,
Light weight pattu sarees.
వెయిట్ కూడా అంతేం ఉండవు మీకు.
ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగుంటాయి.
టోటల్ బ్రైడల్
నెక్స్ట్ వీటిలో పోచంపల్లి మన ధర్మవరంలోనే తయారవుతుంది. ఇది మన ప్యూర్ పట్టు శారీ, కాంచీపురం బార్డర్ వస్తుంది. ఇది టూ గ్రామ్ గోల్డ్లో వస్తుందండి. ఓన్లీ సిక్స్టీన్ ఫైవ్ వస్తుంది, పదహారు వేల ఐదు వందలు వస్తుంది.
పదహారు వేల ఐదు వందలు.
చాలా పళ్ళు చూసారంటే మీరు చాలా గ్రాండ్గా రిచ్గా ఉంటుంది.
ఈ డిజైన్ కూడా ఫస్ట్ టైం బ్రో, ఇంతకుముందు కూడా మన దగ్గరే చూస్తున్నాను అనమాట చెప్పాలంటే.
అవును అవునవును బ్రో. డిజైన్స్ మన దగ్గర దొరికినవి వేరే ఎక్కడ దొరకవు బ్రో.
అవును కరెక్ట్ బ్రో.
మనం ఎట్లా అంటే ఎవరికి ఇవ్వము, డైరెక్ట్ కస్టమర్కే.
సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ లెవెల్ ఉంది శారీ అయితే. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తుంది.
శారీస్ ప్రతి ఒక్కటి ఏ దానికి అది స్పెషల్ అన్నట్టు ఉంటుంది బ్రో.
అవును బ్రో, పోచంపల్లి డిజైన్ వచ్చింది శారీకి టోటల్గా. పదహారు వేల బ్రో, ఐదు వందలు
పదహారు వేల ఐదు వందలు బ్రో వస్తుంది. ప్యూర్ గోల్డ్ శారీ అండి. ఇదైతే మాకు ఒక టెన్ మెంబర్స్ పది పది మంది పది కాల్స్ వచ్చాయండి మాకు ఆర్డర్ తీసుకోండి అని అడ్వాన్స్ కూడా ఇచ్చారు. చాలా మందికి Pure gold
టోటల్ ప్యూర్ గోల్డ్. ఆహా, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
చాలా డిఫరెంట్గా వస్తుందండి.
సెల్ఫ్ టోటల్గా
గోల్డ్ స్పెషల్ జరీలో వస్తుంది. టూ గ్రామ్ గోల్డ్ అండి ఇది.
టూ గ్రామ్ గోల్డ్ శారీ.
జరీ కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఎలా కట్టినా ఎలా ఏం ఏం చేసినా నలగదు. ప్యూర్ టిష్యూలో చాలా అంటే చాలా రిచ్గా ఉంటుందండి. పళ్ళు అంతా బాగా గ్రాండ్గా ఉంటుంది.
ఇది పళ్ళు అండి, ఇది బార్డర్, ఇది వచ్చేసరికి శారీ.
ఓన్లీ సిక్స్టీన్ ఫైవ్ అండి, పదహారు వేల ఐదు వందలు
మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా ఈ విధంగా అయితే రెడీ చేసి ఇస్తారు.
ఖచ్చితంగా.
కస్టమైజేషన్ కూడా ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా డిఫరెంట్గా ఉంటాయి.
మనకి ప్యూర్ రెడ్ శారీ అండి. ఈ శారీ ప్యూర్ రెడ్ చాలా మంది ఇది కూడా మాకు ఆర్డర్స్ చాలా మంది చేశారు, పంపించాం కూడా. వాళ్ళైతే రివ్యూస్ బాగా ఇచ్చారండి. బార్డర్ అట్లా వస్తుంది, పళ్ళు అంతా ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్
ఆల్రెడీ పంపించేశారా బ్రో ఈ శారీస్ కూడా?
పంపించేసామండి, ఈ శారీస్ అన్ని పంపించేసాము. ఇది కూడా వేరే వాళ్ళు అడిగారు, కానీ మనకి కలర్ సెట్ కంటిన్యూ వస్తుంది కాబట్టి వీడియోలో చూపిస్తాను.
ఓకే బ్రో, ఇదెంత బ్రో ప్రైస్?
ఇది ఓన్లీ టెన్ ఫైవ్ వస్తుంది అన్న, పది పదివేల ఐదు వందలు వస్తుంది.
టెన్ ఫైవ్.
పట్టు బై పట్టు, చాలా లైట్ వెయిట్ వస్తుంది, వీవింగ్ ఉంటుంది దీంట్లో. నెక్స్ట్ మనకి కళాంజలి టైప్లో వస్తుందండి శారీ అంతా క్రాస్ డిజైన్ వస్తుంది. ఇది కూడా చాలా రిచ్గా ఉంటుంది, బార్డర్లెస్లో పళ్ళు ఇలా వస్తుంది అంతా. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వచ్చేస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది కలర్ జరీ మిక్స్ వస్తుందన్న, షైనింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది శారీ.
ఇదా బ్రో? ఓకే,
ఇదైతే స్పెషల్, చాలా డిఫరెంట్ వస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉంది.
పళ్ళు కూడా చాలా బాగుంటుంది.
పళ్ళు శారీ టోటల్ ఈ విధంగా
ప్రతి శారీలో మనకి కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఇది ఓన్లీ మనము నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. Market price మార్కెట్ ప్రైస్ ట్వంటీ వరకు ఉంది, మనం ఓన్లీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
తొమ్మిది వేల ఐదు వందలు. చూడండి షైనింగ్ కానీ సాఫ్ట్ కానీ ఎక్సలెంట్గా ఉంది.
మనకి కళాంజలిలోనే ఇంకో టైప్ వస్తుందండి, కాంచీపురం బార్డర్లో వస్తుంది.
ఇలా వస్తుందండి శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది గోల్డ్ కలర్ వస్తుంది, చాలా రిచ్గా ఉంటుందండి. స్పెసిఫిక్గా ఇట్లా కలర్స్ చాలా మంది ఆర్డర్స్ ఇచ్చి నేర్పించుకుంటారండి. ఓన్లీ సెల్ఫ్ శారీ మొత్తం సెల్ఫ్ వస్తుంది.
డిజైన్ కూడా కొత్తగా ఉంది, చాలా బాగుంది ప్యాటర్న్.
అవును,
ఇది ప్రైస్ బ్రో?
ఇది only ten thousand five hundred bro, ఐదు వందలు.
పదివేల ఐదు వందలు. ఇటువంటి డిఫరెంట్ శారీస్ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి కంబగిరి సిల్క్ శారీస్ అండి, ధర్మవరంలో ఉంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. తొగట స్ట్రీట్ బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ దిగి ఫోన్ చేసినారంటే రిసీవ్ చేసుకుంటారు. ఇవంతా వీళ్ళే సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారండి. చూడాలంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ మనకి వచ్చేసి గోల్డ్ జరీలో ఇట్లా వస్తుందండి, పేస్టల్ కలర్స్. ఇవి కూడా బాగా మూమెంట్ చాలా మంది అడుగుతున్నారు, అందుకని చేపిస్తున్నాము వీవింగ్ అంతా. ఇది only nine thousand five hundred వస్తుందండి శారీ. శారీ అంతా ప్లెయిన్ బ్రోకెట్ వస్తుంది.
ఆల్మోస్ట్ ఇప్పుడు ట్రెండింగ్ అని అన్ని ఇవే ఎక్కువ బ్రో.
ఇది పళ్ళు అండి. అవునండి, చాలా సెల్ఫ్లో ఈ గోల్డ్ జరీలో చాలా ఉన్నాయి. ఇది పళ్ళు
టోటల్గా చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంది. ఇటువంటివి ఉంటే ఈజీగా తీసుకుంటారు అనమాట. మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ అవ్వద్దండి.
చాలా బాగుంటాయి నా కలెక్షన్స్ అంతా. మన మన షాప్కి అయితే ఇప్పుడైతే మీ సబ్స్క్రైబర్స్ చాలా మంది కాల్ చేసి ఆర్డర్స్ చెప్పారు, తీసుకున్నారు.
ఓకే బ్రో, ఓకే బ్రో, చాలా బాగుంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరైతే నమ్మచ్చు అనమాట. Best collection, best price, weavers price చెప్పాలంటే. బ్రో ఒకసారి అడ్రస్ చెప్పు బ్రో.
మా అడ్రస్ వచ్చేసి ధర్మవరంలో తొగటా స్ట్రీట్ అండి, కంబగిరి స్వామి సిల్క్స్ అంటే మీరు ఇక్కడ మెయిన్ బజార్లోనే ఉంటుంది మందంతా. విజిట్ చేయొచ్చండి. మీరు ఎవరన్నా దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్ దగ్గరికి వచ్చి విజిట్ చేయొచ్చు. మేము శారీస్ అన్ని మీకు ఏ ఏ టైప్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి చూపిస్తే మేము చూపిస్తాం.
Online bro,
ఒక్కరికి ఒక్క శారీ నుంచి ఎన్ని శారీస్ కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, all Over India.
all over India.
District వచ్చేసి మనకి సత్యసాయి జిల్లా వస్తుందండి, ఆంధ్రప్రదేశ్. విజిట్ చేయండి తప్పకుండా అందరూ. జబర్దస్త్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.